నమస్తే, welcome to S V six news. నేను రాణి. గ్రామాల అభివృద్ధి కోసం అయితే పంచాయతీ ఎలక్షన్లు త్వరలో రాబోతున్నాయి. సో ఇదే నేపథ్యంలో అయితే మునుగోడు నియోజకవర్గం నుంచి శివన్నగూడ అనే గ్రామం నుంచి ఒక అన్న అయితే మన మన దగ్గరకు వచ్చినాడు, శుంకరి మల్లేష్ అన్న. సో ఈసారి పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా నిలబడ్డబోతున్నాడు. సో అన్నతో ఒకసారి మాట్లాడి గ్రామ అభివృద్ధికి ఎలాంటి పనులు కృషి చేస్తారు, ముందు ముందు ఇంకా ఎలాంటి పనులు చేస్తారు అనేది ఒకసారి అన్నతోనే మాట్లాడి ఎన్నో విషయాలు తెలుసుకుందాం గ్రామాల గురించి. అన్న నమస్తే అన్న, ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషం అన్న, పిలవగానే వచ్చినందుకు.
నమస్కారం అండి. Thank you.
అన్న చెప్పండి, ఫస్ట్ మీరు అంటే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది?
నాది స్కూల్ టైంలో నుండి కూడా బాగా రాజకీయాల మీద ఆసక్తి కలిగినటువంటి వ్యక్తిని నేను. రాజకీయాలు చేయాలి, గ్రామాన్ని మన ప్రాంతాన్ని మార్చుకోవాలి, సమస్యలని లేకుండా చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో నేను రావడం జరిగింది. అదే ఉద్దేశంతో నేను ఎన్నికల్లో పోటీ చేయడానికి కారణం అది
అంటే చిన్నప్పటి నుంచి ప్రేరణ అనమాట చేయాలని.
ప్రేరణ.
సో ఇంతకు ముందు ఎప్పుడైనా నిలబడ్డారా ఇట్లా? ఇదే ఫస్ట్ టైం.
లేదండి, ఫస్ట్ టైం అండి. చిన్న ఏజ్ నాది, ట్వంటీ నైన్ ఇయర్స్.
ఓ నైస్.
మా గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుండి కూడా ఈ ఏజ్లో నామినేషన్ దాఖలు చేసినటువంటి వ్యక్తిని కూడా నేనే అయి ఉండొచ్చు బహుశా, అంతేనండి.
మీరు నామినేషన్ వేసేటప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
సాధారణంగా మిగతా వాళ్ళు భయపడినట్లే మా వాళ్ళు కూడా వద్దు, ఆర్థిక సమస్యల్లో ఉన్నాం, మనం ఫస్ట్ నుంచి కూడా కొంచెం పేదరికం నుంచి వచ్చిన వాళ్ళం, ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు, వద్దనేసి చెప్పడం జరిగింది. కానీ నేను అధిగమించి నేను చేయగలుగుతా, డబ్బు లేకుండా రాజకీయాలు చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నా అనేసి నేను వచ్చి నామినేషన్ దాఖలు చేయడం జరిగిందండి.
సో ఇప్పుడు ఊరి గురించి వెళ్దాము. ఇప్పుడు గ్రామంలో అయితే చాలా అయితే చాలా సమస్యలు ఉంటాయి.
అవునండి,
సో మీ వరకు వచ్చిన సమస్యలు, ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సమస్యలు ఏమైనా ఒక రెండు మూడు గురించి చెప్పండి.
తప్పకుండా అండి. ఆ ఊర్లో మొదటగా మౌలిక సదుపాయాలు వచ్చేసి చాలా అధ్వానమైన పరిస్థితులు, ఓపెన్ డ్రైనేజీలు, రహదారులు, జనాలు నడిచేటువంటి ప్రాంతంలో వాటర్, మురుగు వాటర్ వెళ్తూ ఉంటుంది, డ్రైనేజీ వ్యవస్థ అంటూ లేదు. అంతర్గత రోడ్లు ఏవైతే ఉంటాయో సీసీ రోడ్స్ కావచ్చు, అవన్నీ అసలు ఇప్పటి వరకు మా ఊర్లో దగ్గర దగ్గర సీసీ రోడ్స్ వేస్తే ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల సీసీ రోడ్స్ పడతాయి. నాకు తెలిసి ఒక రెండు మూడు కిలోమీటర్లు కూడా లేవండి సీసీ రోడ్స్. చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. మనం కొంచెం మెరుగ్గా పర్ దిద్దుకోవాలన్న ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా మేము వచ్చామనుకోండి, తప్పకుండా డ్రైనేజీ వ్యవస్థని, అంతర్గత రోడ్లని మొదటగా తప్పకుండా మౌలిక సదుపాయాలు అనేటువంటి వీధి దీపాలు, వాటర్ కనెక్టివిటీ, డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్స్ ఫస్ట్ మేము పరిష్కరించాలనుకునేటువంటి సమస్యలు ఇవే అండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా డ్రైనేజీ రోడ్ల మీద పొంగి పొర్లుతుంది అని చెప్పి.
అవునండి, అవును.
సో ఇది వరకున్న పంచాయతీ వాళ్ళు పట్టించుకోలేదంటారా మరి మీ ఊరి గురించి?
పట్టించుకుని ఉంటే ఇట్లాంటి పరిస్థితి ఉండదు కదండి.
అంటే ఎవరు అడగలేదా ఊర్లో ఉన్న వాళ్ళు అట్లా?
అంటే వ్యవస్థ అలా అయిపోతుంది, ముందు సాగుకుంటూ పోతుంది. ఇక అట్లా సాగొద్దు, మనం అంటూ వస్తే వాళ్ళని అడగడం కాదు, మనమే చేసి చూపించాలని ఒక సంకల్పంతో ముందుకు రావడం జరిగింది.
అంతే. ఈసారి ఒక యూత్ లీడర్ నిలబడితే ఇంకా ఎలా ఉంటుంది ఊరికి చూపిద్దామనే ఉద్దేశం.
అవునండి, అవును, ఖచ్చితంగా మన మార్క్ అనేది ఖచ్చితంగా చూపించాలి, చూపిస్తాను కూడా.
ఓకే.
ఒకవేళ మీరు ఈ పంచాయతీ ఎన్నికలో గెలిస్తే వంద రోజుల్లో మీరు ఎలాంటి సమస్యలను అయితే నయం చేస్తారు ఫస్ట్?
తప్పకుండా నేను ఒక ప్రణాళికను రచించుకున్నాను. నేను ఉండే ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఆరు ప్రధానమైనటువంటి అంశాలను తీసుకొని వీటిని పరిష్కరించాలి. ఆ ఆరు సమ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, తర్వాత నాలాంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో గ్రామంలో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్, వృద్ధులు వారికి అందాల్సినటువంటి పెన్షన్స్, నిరుపేదలు ఎవరైతే ఉంటారో పారదర్శకంగా వాళ్ళకి కేటాయించాల్సినటువంటి ఇండ్లు, ఇలా కొన్ని రచించుకున్నాను. ఖచ్చితంగా అవి చేస్తానండి.
ఇప్పుడు ఇంకొకటి, గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏవైతే పథకాలు ఉంటాయో అవైతే చాలా మందికి అందవు.
అవునండి, కొంతమందికి అవును, ఆర్థికంగా రాజకీయంగా ప్రాబల్యం ఉన్న వారికి మొదటగా అందుతుంది.
ఎవరికో కొంతమందికి వస్తే కొంతమందికి రావు. సో
రెండోది ఏదంటే నిరుపేద ఎవరైతే ఉంటారో వారు అలాగే ఉండిపోతారు. నిన్న మొన్న మేము ప్రచారం చేసే సందర్భాలలో కూడా చాలా కనీసం ఇంటికి పోవడానికి దారి ఉండదు. వాళ్ళు పైన పర్దాలు కట్టుకొని ఉంటారు, వారికి రావు ఇండ్లు. ఆర్థికంగా కొంచెం భూములు, వ్యవసాయ కుటుంబాలు ఇటువంటి వాళ్ళకు అంటే వాళ్ళు ఏదో కొంచెం చేసుకోగలిగేటటువంటి వారికి మొదట ప్రాధాన్యత ఉంటుంది. నిరుపేదలు ఎలా ఉంటారో అలాగే నిరుపేదలుగానే ఉండిపోతున్నారు. మన ప్రాధాన్యత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఉంటుంది. తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా అందరికీ అందే విధంగా నిరు ఇండ్లు అయితే ఎవరికైతే లేవో అందరి అందరికీ అందే విధంగా నేను కృషి చేశాను.
అంటే ఇప్పుడు ఇంత ఇది వరకులా కాకుండా ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత పథకాలు అనేది ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చేకూరేలా మీరు ఎలాంటి కృషి చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్పదలుచుకున్నానంటే పారదర్శకత మొదటగా, ఎక్కడ అవినీతి కానీ ఎవరికి పక్షపాతం అనేది చూపించకుండా నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాటి ద్వారా వచ్చేటువంటి పారదర్శకంగా అర్హులకు అందే విధంగా కృషి చేస్తాను నేను.
అంటే ఇందాక ఒక డ్రైనేజ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పటి వరకు డ్రైనేజీ ఉంది, ఇంకా అట్లా చూసుకుంటూ వెళ్తున్నాం, ఎవరు చెప్పినా చెప్పకపోయినా అలా చూసుకుంటూ వెళ్తున్నాం అని చెప్పేసి అన్నారు.
అవునా? అవునండి.
సో ఒకవేళ మీరు వచ్చిన తర్వాత నీటి సమస్య అయితే కానివ్వచ్చు, డ్రైనేజీ అయితే కానివ్వచ్చు, లైట్స్ అయితే కానివ్వచ్చు, ఎలాంటి కృషి చేస్తారు?
అవును. అవును. మీరు ఇప్పుడు ఏదైతే అడిగారో డ్రైనేజీ వ్యవస్థ మీరు మార్చడానికి ముఖ్య కారణం ఏంది, మీరు ఎక్కడ ప్రేరణ కలిగించుకున్నారు, చేయడానికి ఉద్దేశం ఏందని అయితే అడిగారో, మేము నిన్న మొన్న కూడా ప్రచారం చేస్తున్నాం. సాధారణంగా మా గ్రామం మూడు వేల జనాభా కలిగినటువంటి గ్రామం, ఓటర్స్. మేము ఏదైతే వీధుల్లో తిరుగుతుంటామో మా ఊర్లో స్టార్టింగ్ ఎక్కడంటే బ్యాంక్ తోట దగ్గర ఉంటుందండి. పల్లపు రఘు అనేసి వారింటి దగ్గర స్టార్ట్ అవుతుంది డ్రైనేజ్ వ్యవస్థ. అది కాస్త ఈ గోపిశెట్టి వెంకటేష్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అది ఎట్లాంటిదంటే ఒక ఫ్లోటింగ్తో కూడుకున్నటువంటిది, అది భయంకరమైనటువంటి వాటర్ వస్తుంటాయి. ఆ ప్రాంతం మొత్తం దుర్వాసన వెదజల్లుతుంది. దోమలు, ఈగలు, చాలా అధ్వానమైన పరిస్థితి. మొదటగా మేము నిర్మించాలనుకుంటున్నాం అక్కడి నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రామంలో ప్రతి వాడలో ప్రతి వీధిలో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజీ వ్యవస్థని పూర్తి చేస్తాం. ఏదైతే దారుల వెంబడి మురుగునీరు ప్రవహిస్తుందో దాన్ని శాశ్వతంగా పరిష్కరించుకోగలుగుతాం. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో చెప్పగలుగుతాను ఈ విషయాన్ని.
అంటే పై వరకు ఎట్లాంటి కృషి చేస్తారు మీరు? పై వరకు ఎట్లాంటి కొట్లాట చేస్తారు పైన? ఇప్పుడు మీరు ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను ఎందుకు రేస్ చేశానంటే, ఇంతకు ముందు ఉన్నప్పుడేమో వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, పట్టించుకుంటే ఇంతవరకు వచ్చేదాన్ని మీరు అడుగుతున్నారు సార్.
సాధారణంగా అర్థమైందండి.
సో మీరు వచ్చినాక కూడా సేమ్ అదే పరిస్థితి వస్తే పై వాళ్ళతో మీరు ఎలా కొట్లాట చేస్తారు? సో మీరు మీ ఊరికి మీ డ్రైనేజీ సమస్య ఎలా పరిష్కారం చేస్తారు?
సాధారణంగా జీపీ ఫండ్ వస్తుంటుంది, మరియు మనకు జిల్లా పరిషత్ నుంచి కావచ్చు, అదేవిధంగా మండల పరిషత్ నుంచి కావచ్చు నిధులు వస్తుంటాయి. దాంట్ని వాటిని పూర్తి స్థాయిలో తేగలుగుతానన్న నమ్మకం ఉన్నది. అదేవిధంగా మాకు రావాల్సిన వాటా ఏదైతే ఉంటుందో, మా గ్రామానికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో కొట్లాడి తేగలుగుతానన్న ఒక నమ్మకంతో ముందుకెళ్తాను.
ఇప్పుడు ఎంతమంది పోటీ చేస్తున్నారు మీ ఊర్లో శివన్నగూడ నుంచి?
నలుగురం అండి.
నలుగురు. అంటే వాళ్ళకి అధిగమించి మీరు గెలుస్తారన్న కాన్ఫిడెన్స్ ఏంటి అసలు?
కరెక్టే. ఇప్పుడు పోటీ చేసే ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత ముందుకు పదవులు అనుభవించారు. వారు చేసినటువంటి పనులేంది, నేను ఫ్రెషర్, కొత్తగా వచ్చినటువంటి వ్యక్తిని, వారి పరిపాలన చూశారు, నాది కూడా చూస్తారు, నేను ఎలా చేస్తాను, ఒక యువకుడిగా నన్ను ఆద ఆదరిస్తారనేసి ముందుకు వస్తున్నానండి.
అవును.
ఖచ్చితంగా నేను విజయం సాధిస్తానని అయితే చెప్పగలుగుతాను.
శివన్నగూడ మీ గ్రామంలో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులు అయితే నిర్మిస్తున్నారు కదా, సో అది ఎంతవరకు నిర్వాసితులకు అనుకూలంగా ఉంది?
అవునండి, అవును. మా దగ్గర శివన్నగూడ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతుందో రెండు వేల పదిహేను పదహారవ సంవత్సరంలో అప్పటి కేసీఆర్ గారు గవర్నమెంట్లో మొదలు పెట్టడం జరిగింది. దాని యొక్క సామర్థ్యం పన్నెండు టీఎంసీలు. ఇప్పటి వరకు ఒక డెబ్బై శాతం పనులు కంప్లీట్ అయ్యాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దాని ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో మూడు వేల ఎకరాలు, దాన్ని తీసుకునే క్రమంలో ఇష్టానుసారంగా మా కాడ ఇచ్చిన ప్యాకేజీ ఫస్ట్ ఏమో నాలుగు లక్షల పదిహేను పదిహేను వేలు ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ ఒక లక్ష పెంచి ఐదు వేలు ఇచ్చారు. అది రైతులు ధర్నాలు, ఉద్యమాలు, కేసులు ఇవన్నీ మీద వేసుకుంటే మా కాడ ఇవ్వాల్సిన పరిహారం వాస్తవానికి ఎట్ ఎ టైం ఇక్కడ మల్లన్న సాగర్లో రెండు ఒకేసారి ప్రారంభించారు. అక్కడ మాత్రం తొమ్మిది లక్షలు ఇచ్చారు, ఇక్కడ మాత్రం నాలుగు పదిహేను ఇచ్చారు. దీనివల్ల చాలామంది రైతులు నష్టపోయారు. అప్పటి ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వారు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వారు ఏదైతే ఉన్నారో రైతులని ప్రలోభాలకు గురి చేసి ఇష్టానుసారంగా బెదిరించి ఈ రకంగా వాళ్ళని మభ్యపెట్టి ఆ ల్యాండ్ని గవర్నమెంట్కి అప్పచెప్పడం జరిగింది. ఏదైతే వీళ్ళు ఆ కాంట్రాక్ట్ వ్యవస్థకి ఏదైతే తొత్తులుగా పనిచేసి, పాలకులు తొత్తులుగా పనిచేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రలోభాలకు గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి తీసుకుపోయి సంతకాలు పెట్టించి ల్యాండ్ని అప్పచెప్పడం జరిగింది. దీనివల్ల చాలామంది రైతులు నష్టపోయారు. ఇప్పుడు ఏదైతే మా మా యొక్క అనుబంధ విలేజ్ ఏదైతే నర్సిరెడ్డిగూడెం ఉన్నదో వారిది are and are package రావాల్సి ఉంది. ప్యాకేజ్ పూర్తి స్థాయిలో రాకున్నా ప్యాకేజ్ అయితే అందింది. వారు బయటకు వచ్చారు, మా దగ్గరనే నిర్మించుకుంటున్నారు ఇంట్లోని. వారికి ఏదైతే అప్పుడు హామీ ఇచ్చి అప్పుడు హామీ ఇచ్చారు, మీరు బయటికి వెళ్ళగానే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, అవి మాత్రం ఎల్ వన్ కాకుండా ఎల్ త్రీ ఇచ్చేసి వారిని నిండా ముంచారు. వారికి ఇప్పటి వరకు ఫస్ట్ బిల్లు కాదు కదా, అసలు ఆ నమూనాల్లో కూడా లేరు వాళ్ళు. ఏదైతే మా గ్రామంలో కట్టుకుంటున్నారో వారికి ఆ పర్మిషన్స్ కూడా ఇవ్వట్లేదు గ్రామ పంచాయతీ నుండి. వారు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్నటువంటి కొనుక్కున్నటువంటి ఏదైతే భూమి ఉన్నదో మీకు సరైన డాక్యుమెంట్స్ లేవు, మీరు పర్మిషన్ తీసుకోలేదు, మీరు ఇష్టానుసారంగా కట్టుకున్నారనేసి వాళ్ళకి ఇప్పటి వరకు ఇంటి పర్మిషన్స్ కానీ ఇంటి ట్యాక్సెస్ కూడా ఇవ్వడే ఇవ్వలేని పరిస్థితి. ఇట్లాంటి సమస్యలన్నిటి మీద తప్పకుండా పూర్తి స్థాయిలో పనిచేసుకుంటూ వారికి జరగాల్సినటువంటి రావాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా వారు వెన్నంటే ఉండి పనిచేస్తా అని చెప్తున్నాను.
ఇప్పుడు ఇంకొకటి, బై ఎలక్షన్స్ టైంలో మునుగోడు నియోజకవర్గం నుంచి కూడా నియోజకవర్గానికి గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు అయితే విడుదల చేసింది.
అవునండి,
సో మీ గ్రామానికి ఎంతవరకు వచ్చినాయి?
మా మా గ్రామానికి ఏదైతే డెబ్బై నుంచి ఎనభై లక్షలు వచ్చాయండి. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి యాభై నుంచి అరవై లక్షల మధ్యలో, ఎస్డిఎఫ్ నుంచి పది నుంచి పదిహేను లక్షల మధ్యలో రావడం జరిగింది. ఓన్లీ ఆ ఎస్డిఎఫ్ ఏదైతే ఉందో వాటిని మాత్రమే ఖర్చు చేశారు. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి వచ్చినటువంటి యాభై నుంచి అరవై లక్షల అమౌంట్ని ఎవరు కూడా పనులు చేయలే. అప్పుడు చేసుకుంటా అన్న వారికి ఇవ్వలే. ఒక నిస్సహాయతతో చేయలేని తత్వంతో ఆ నిధులు అనేటివి మళ్ళీపోవడం జరిగింది. మా పక్క గ్రామాలు మా పక్క గ్రామాలు వారికి చిన్న చిన్న గ్రామాలన్నీ చిన్న చిన్న గ్రామాలు కోటి రూపాయలు కోటిన్నర రూపాయలు వర్కులు చేసుకున్నారు. ప్రతి గల్లీ ప్రతి వీధికి సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ వ్యవస్థ. మాది ఇక్కడ నేను చెప్పదలసిన విషయం ఏంటంటే మా గ్రామం ఏదైతే ఉన్నదో మర్రిగూడ మండలంలోనే మాదొక స్పెషాలిటీ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ పోవాలన్నా ఇక్కడ నల్లగొండకు పోవాలన్నా మా గ్రామం సెంట్రల్ పాయింట్, నిత్యం ప్రయాణికులతో రద్దీతో ఉంటుంది. కానీ పేరేమో పెద్దది, కానీ ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి పనులు, గ్రామం యొక్క స్థితిగతులు చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంటాయి.
మరి ఇక్కడ ఎవరిది లోపం అంటారు? అంటే అన్ని నిధులు కూడా వచ్చినాక కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అంటే అది చాలా బాధాకరమైన విషయం కదా మరి.
చాలా అండి, చాలా. కాకపోతే విషయం ఏంటంటే మా గ్రామ ప్రజలు కూడా ఆలోచించాలి, ఇప్పటి వరకైనా యువత కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఒక ఎఫెక్షన్ ఉంటుంది. కన్న తల్లిదండ్రులు ఏదైతే కన్న తల్లిదండ్రులను మనం ఏదైతే ప్రేమతో చూస్తామో మన గ్రామం మీద కూడా అదే ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు హైదరాబాద్ సిటీ కొంచెం బయటికి వెళ్తారు కదా ఉద్యోగరీత్యా, వారు ఒక ఊరికి వెళ్తున్నారంటే వారికి ఒక ఎఫెక్షన్ ఉంటుంది గ్రామానికి వెళ్ళే టైంలో.
ఇందాక మీరు అన్నారు కదా, మా చుట్టుపక్కల గ్రామాలు మొత్తము ఫండ్ వచ్చింది, డెవలప్ అయ్యింది, సో మా గ్రామంకి రీఫండ్ అయిపోయింది అని చెప్పేసి అన్నారు కదా.
అవునండి,
సో అంటే మీ గ్రామానికి రీఫండ్ అవ్వడానికి గల కారణం ఏంటి అసలు?
ముఖ్యంగా మా దగ్గరికి ఏదైతే ఫండింగ్ వచ్చిందో ఆ ఫండింగ్ని సరైన పద్ధతిలో వినియోగించలేకపోయారు. ఎక్కడ లోపం వచ్చిందంటే వీరేమో చేయరు, చేస్తా అని ముందుకొచ్చిన వారికేమో వీరు అనుమతులు ఇవ్వరు. ఈ కారణం చేత వచ్చినటువంటి మా జిల్లా పరిషత్ హై స్కూల్కి నలభై లక్షలు కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ నుంచి యాభై నుంచి అరవై లక్షలు కావచ్చు, ఇట్లా చాలా రకాలుగా ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, ఇట్లాంటి వచ్చిన ఫండ్ మొత్తం కూడా చేయలేక, చేస్తానని ముందుకు వచ్చిన వారికి ఇవ్వక ఈ ఫండ్ అంతా రిఫండ్ అవ్వకపోవడం జరిగింది. అంతిమంగా వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది కదా. వచ్చిన ఫండ్ ఏదైతే ఉందో అది సరైన పద్ధతిలో మనకు వచ్చిన దాన్ని వినియోగించుకోక, చేస్తానని ముందుకొచ్చిన వారికి అనుమతులు ఇవ్వక, వారు చేయక, దీని కారణం చేత ఏమవుతుందంటే పనులు అనేటివి జరగక ఫండింగ్ అనేది రిటర్న్ అయిపోయింది. ఎప్పటిలాగానే ఎక్కడ ఎలా ఉందో అక్కడ అలానే ఉంది ఇప్పటికి కూడా. ఇప్పటి నుంచన్నా మారుద్ది, మనమన్నా మార్చగలుగుతాం అని ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు కదా, సో మీరు ఒక మేనిఫెస్టో అయితే రచించారని చెప్పేసి విన్నాం.
అవునండి, అవునండి.
సో మా మీ ప్రేక్షకులకి కూడా ఒకసారి చెప్పండి, మీ శివన్న కూడా గ్రామస్తులకి ఒకసారి
నేను ఏదైతే చెప్పానో మీకు, నే నేను ఐదు సంవత్సరాల కాలంలో నేను చేయాలనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆరు ప్రధానంగా ప్రధాన అంశాలు ఆరు తీసుకోవడం జరిగింది.
చూపించండి, ఒకసారి.
ఐదు సంవత్సరాల కాలంలో చేయాలనుకున్నటువంటి పనులు ఒక మేనిఫెస్టోని రెడీ చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి ఆరు హామీలు. ఇందులో మౌలిక సదుపాయాలు, పర్యావరణం, రక్షణ, తర్వాత విద్య, నైపుణ్యం, యువతకు జరగాల్సినటువంటి ఏదైతే రావాల్సినటువంటి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సబ్సిడీ, ఇట్లాంటి నేను ఒక ఆరు ప్రధాన అంశాలతోటి ఒక మేనిఫెస్టోని రెడీ చేయడం జరిగింది.
పెట్టేసి ఓకే.
తప్పకుండా నేను గెలిచినట్లయితే ఖచ్చితంగా నేను చేయాల్సినటువంటి పనులను నేను ఒక పద్ధతి చొప్పున రచించుకోవడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఆ పనులను చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఏదైతే మౌలిక సదుపాయాలు, పర్యావరణం అని చెప్పానో ఇంత ముందుకు, దాంట్లో భాగంగా గ్రామంలోని ప్రతి ప్రధాన రహదారులు సీసీ రోడ్లతో అభివృద్ధి చేస్తాను. మూసుకుపోయినటువంటి మురుగు కాలువను పునరుద్ధరించి పక్కా డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థలో భాగంగా పల్లపు రఘు గారి ఇంటి వద్ద నుండి గోపిశెట్టి వెంకటేష్ గారి ఇంటి ముందు నుండి వాగు వరకు పెద్ద సైజు కాంక్రీట్ గూనలతో డ్రైనేజీని ఏర్పాటు చేస్తాను. అన్ని వీధుల్లోనూ పనిచేయని దీపాలను సరిచేసి ఎల్ఈడి దీపాలను అమర్చుతాను. పాత బస్టాండ్ నుండి రత్నగిరి కాలనీ వరకు పూర్తిగా గుంతలమైపోయిన రోడ్డును పునరుద్ధరిస్తాను. ప్రతి ఇంటికి తడి పొడి చెత్త సేకరించే పద్ధతిని పటిష్టంగా అమలు చేసి ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దుతాను. అదేవిధంగా గ్రామంలో బాగా విపరీతంగా ఇప్పుడు జరు ప్రధాన సమస్య ఏంటంటే గ్రామంలో కోతుల బెడద, పంట చేలలో కావచ్చు, అదేవిధంగా గ్రామంలో ఇన్ ఇండ్ల మధ్యలో కావచ్చు, కోతుల బె బెడద అనేది చాలా ఎక్కువగా ఉన్నది. వాటిని వాటి ద్వారా జరిగేటువంటి నష్టాన్ని తగ్గించి దానికి ఒక ప్రణాళిక రచిస్తానని మాత్రం చెప్పగలుగుతాను. అదేవిధంగా రెండోది, విద్య మరియు నైపుణ్యం యువతకు చేయాల్సినటువంటి పనులు. ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ తరగతులు, తరగతి గదుల కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేస్తాను. సర్పంచ్ యొక్క గౌరవ వేతనంతో ఒక విద్యా వాలంటీర్ని నియమించి ఏదైతే విద్యార్థులకు ట్యూషన్ అందించే విధంగా కృషి చేస్తాను. నిరుద్యోగ యువత ఏదైతే ఉంటారో పంచాయతీ ఆధ్వర్యంలో ఉచిత నైపుణ్యాభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ ఉపాధి శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయిస్తాను. విద్య పూర్తయిన నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ పథకాల ద్వారా కుటీర పరిశ్రమలు, స్వయం ఉపాధి నిర్మించే విధంగా సహాయం చేస్తాను. సర్పంచ్కి ఏదైతే జీతం రూపంలో గౌరవ వేతనం వస్తుందో ఆ యొక్క వేతనంతో ఒక విద్యా వాలంటీర్ని నియమించి తప్పకుండా విద్య సం ఏదైతే పాఠశాల తదనంతరం పూర్తయిన తర్వాత విద్యార్థులకు అదే పాఠశాలలో ట్యూషన్ చెప్పే విధంగా ఒక విద్యా వాలంటీర్ని నియమించుకుంటాము, ముందుకెళ్తామండి.
ఓ నైస్.
అదేవిధంగా ఆరోగ్యం మరియు వైద్య సేవలు మా గ్రామానికి రావాల్సినటువంటి ఏదైతే గ్రామంలో ప్రజలకు అందించాల్సినటువంటి వైద్యులు, ఆరోగ్య సమస్యల మీద మేము మాకు ఒక ప్రణాళిక అనేది రచించుకోవడం జరిగింది. ఇందులో ఆరు హామీలలోనే గ్రామంలోని ప్రభుత్వ పాఠ మాకిప్పుడు మా మండలంలో మండల కేంద్రంలో సిహెచ్సి ఏర్పాటు జరిగింది. పిహెచ్సి కాస్త సిహెచ్సి అయింది. వాస్తవానికి మా గ్రామానికి రావాలండి పిహెచ్సి, అన్ని విధాలుగా అర్హత కలిగి ఉన్నది మా గ్రామం.
ఓకే.
కానీ కొన్ని రాజకీయ కారణాల చేత ఇప్పటికీ కూడా అది రాలేకపోతున్నది. హండ్రెడ్ పర్సెంట్ పిహెచ్సిని మా గ్రామానికి తెచ్చుకునే విధంగా కృషి చేస్తాము. ఏదైతే ఆరోగ్యరీత్యా మా గ్రామానికి తీసుకోవాల్సినటువంటి ఏదైతే పద్ధతులు ఉంటామో అందులో భాగంగా మా గ్రామానికి పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ పదిహేను పడకల ఆసుపత్రి ఏదైతే ఉన్నదో అది మా గ్రామానికి పూర్తి అర్హత కలిగి ఉన్నది మా గ్రామం. కానీ కొన్ని రాజకీయ కారణాల చేత మా గ్రామానికి ఇప్పటికీ రాకుండా కుంటుపడిపోతున్నది. దాన్ని మా గ్రామానికి తెచ్చుకునే విధంగా కృషి చేస్తాము. అదేవిధంగా మా విలేజ్లో యునాని హాస్పిటల్ అని ఉంటుంది. మా జిల్లాలో రెండే ఉన్నాయి, ఒకటి చౌటుప్పల్లో ఉంటుంది, మిగతాది మా గ్రామంలో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది యునాని హాస్పిటల్. దాంట్లో ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారు, ఒక కాంపౌండర్, డాక్టర్ ఉంటాడు. కానీ దానికి పక్కా భవనం లేదు. ఖచ్చితంగా ఆ భవనాన్ని పక్కా భవనంగా నిర్మించుకుంటాం. మరొకటి సంక్షేమం మరియు ప్రభుత్వం నుంచి అందేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అర్హులైన ప్రతి ఒక్కరికి వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్లు సకాలంలో చెల్లించే విధంగా, ఇంకా ఎవరైనా రానటువంటి వారికి రానటువంటి వారికి వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇందులో ఎట్లాంటి పక్షపాతం అనేది ఉండకూడదు. పెన్షన్ల విధానంలో అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తాం. ఏదైతే పిహెచ్సి ఈ మన వికలాంగుల సర్టిఫికేట్స్ ఉంటాయో కొంతమంది పర్సంటేజ్ తక్కువ వచ్చి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆగిపోయినటువంటి ఏదైతే రీఅసెస్మెంట్ ఉన్నాయో వాటిని కూడా వారికి అందే విధంగా కృషి చేస్తాము.
అవును.
మా దగ్గర ఇంకా కూడా ఏమైనా పెండింగ్లో ఉన్న రేషన్ కార్డ్స్ ఉంటే వాటిని కూడా వచ్చే విధంగా చేస్తాం. మరియు ప్రభుత్వ సహకారంతో ప్రతి పేదవారికి ఏదైతే ఇండ్లు మంజూరు అవుతున్నాయో అందులో ఎలాంటి పక్షపాతం కానీ మరియు ఎలాంటి అవినీతి అనేటిది లేకుండా వారికి నిజమైన అర్హులకు వచ్చేటువంటి పక్కా ఇళ్లను వారికి మంజూరు అయ్యేలా కృషి చేస్తాం. మరొకటి ఇందులోనే మహిళా సాధికారత, కుల వృత్తులకు ఎలాంటి ప్రోత్సాహం నిర్మించుకోవాలనే దాని మీద ఒక చిన్న మేము ఒక రచించుకున్నాము. ఏదైతే బ్యాంకుల ద్వారా మహిళా సంఘాలకు ఎస్హెచ్జిఎస్లో వస్తాయో సులభ పద్ధతిన వడ్డీ లేని రుణాలు మంజూరు చేయిస్తాము.
అవును.
మహిళలకు కుటీర పరిశ్రమలు, ఉపాధి అవకాశాలపైన శిక్షణ ఇప్పిస్తాము. మహిళల కోసం అధునాతనంగా మహిళా సంఘ భవనం కూడా నిర్మించుకుంటాము. కులవృత్తుల వారికి చేనేత, మత్స్యకారులు, గీత కార్మికులు, వడ్రంగి ఇతర అవసరమైన ప్రభుత్వ సబ్సిడీ రుణాలు కావచ్చు, పనిముట్లు వారికి కావలసినటువంటి శిక్షణ అందేలాగా ప్రత్యేక కృషి చేస్తాము. ఇందులో ముఖ్యమైనది పారదర్శకమైనటువంటి పాలన ఏదైతే ఉందో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా గ్రామ సభను నిర్వహిస్తాము. ప్రతి రూపాయి కూడా ఖర్చును ప్రజలకు వివరిస్తాను. మెజార్టీ గ్రామ ప్రజల అభిప్రాయం మేరకే అభివృద్ధి పనులను కొనసాగిస్తాను.
అన్నీ కూడా అది మీ గ్రామంలో ఉండే ప్రజలకు అన్నీ కూడా అవసరం వచ్చేటివే ఇవన్నీ కూడా.
హండ్రెడ్ పర్సెంట్ గ్రామంలో
అవును, మంచి మేనిఫెస్టో కూడా మంచిగా ఉంది, బాగుంది.
నేను నా గ్రామంలో ఇప్పటి వరకు కూడా నేను పుట్టింది, పెరిగింది, చదివింది నా గ్రామంలోనే. ప్రతి అణువు, ప్రతి సమస్య, ప్రతి ఇల్లు నాకు తెలుసు. ఎక్కడ ఏం సమస్య ఉంది, ఏం సమస్యకు పరిష్కారం ఏంటో కూడా నాకు తెలుసు. ఆ అధికారం మనమే చే తెచ్చుకొని మనమే ఆ సమస్యల్ని పరిష్కరించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రామం బాగుపడుద్ది.
అవును, ఇప్పటి వరకు కూడా యూత్లు ఎవ్వరు లేరు సర్పంచ్లలో నిలబడడానికి.
అవునండి,
యూతులు మరి ధైర్యం లేకనో లేకపోతే తెలియకనో ఎవరు రాలేదు, నిలబడలేరు.
అవునండి,
సో ఇప్పుడు మీరు ఫస్ట్ టైం మీ ఊర్లో ఇప్పుడు ఫస్ట్ టైం కదా, కంగ్రాచులేషన్స్, మీరు తప్పకుండా గెలవాలని కోరుకుంటున్నాను.
అవును. Thank you. ఇంకొక ఏదైతే ఇప్పుడు చెప్పానో నేను, యువత కావచ్చు, మా గ్రామంలోని ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వారికి కానీ, మీరు కూడా మీ మీరు ఎవరైతే ఖచ్చితమైనటువంటి వ్యక్తి మన గ్రామానికి ఉపయోగపడతారో, వాస్తవానికి ఇప్పుడు నాతో తలపడే ప్రతి ఒక్కరూ ఇంతకుముందుకు ఏదో ఒక స్థానంలో మన గ్రామంలో అడ్మినిస్ట్రేషన్ పరిపాలన వారిది చూశారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా నేను మంచి పరిపాలన అందిస్తానని చెప్తున్నాను. ఇంకొకటి ముఖ్యంగా యువతకు కావచ్చు, గ్రామ ప్రజలకు కావచ్చు, నేను చెప్పేది ఏంటంటే మూఢనమ్మకాలకు, మందు సీసాకు, ఐదు వందల రూపాయల ఓటుకు మన విలువైన ఓటుని వారికి అమ్మి మన యొక్క ఆత్మాభిమానాన్ని వారికి తాకట్టు పెట్టకుండా నిజమైన నాయకుడు ఎవరైతే ఉన్నారో, నిజంగా మనకు పరిస్థితులు మన సేవ ఏదైతే చేయాలి చేయగలుగుతాడు అనేటువంటి నమ్మకం ఏదైతే ఉన్నదో వారికి వినియోగించండి తప్పిస్తే ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా నిజంగా ఒక్కసారి మీరు పారదర్శకంగా ఓటును వినియోగించుకొని చూడండి. మన గ్రామంలో జరిగేటువంటి అభివృద్ధి పనులను మీరు మీ కళ్ళారా చూడండి. గతంలో ఉన్న మాదిరిగానే ఇప్పుడు ఉండొద్దు, అభివృద్ధి జరగాలి మన గ్రామంలో. ఖచ్చితంగా అందరం కలిసి కృషి చేద్దాం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని గ్రామానికి, గ్రామ ప్రజలకు, యువతకు, మేధావులకు నేను పిలుపునిస్తున్నాను. ఈ గెలుపు నా ఒక్కడిది కాదు, గ్రామ ప్రజలది, యువతది, మేధావులది అనేసి నేను భావిస్తున్నాను.
శివన్నగూడ గ్రామంలో తప్పకుండా మీరు సర్పంచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరొక గెస్ట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి SV six news.